మెగాస్టార్ చిరంజీవి తనయుడు గ్లోబల్ స్టార్ ram charan తేజ నటించే గేమ్ చేంజర్ సినిమా సంక్రాంతి సందర్భంగా 2025 జనవరి 10న విడుదల కానుంది. ఈ సందర్భంగా అభిమానులు భారీ కటౌట్లు ఏర్పాటు చేశారు. దేశంలోనే అతిపెద్ద కటౌట్ ను ఏర్పాటు చేశారు. ఇంతకీ ram charan కు ఆ భారీ కటౌట్ ఎక్కడ ఏర్పాటు చేశారు, దీని విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. తక్కువ సినిమాలు తీసిన ఎక్కువ క్రేజ్ సంపాదించుకున్న హీరో ram charan. ఇక మగధీర, ఆర్ఆర్ వంటి చిత్రాలతో నేషనల్ హీరోగా పేరు సంపాదించిన ram charan గేమ్ చేంజర్ తో మరోసారి ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. సంక్రాంతికి ఈ సినిమా రిలీజ్ కానుండటంతో ప్రేక్షకులు దీనికోసం ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉండగా ram charan పై ఉన్న అభిమానులతో విజయవాడలో అభిమానులు ఏకంగా 256 అడుగుల భారీ కటౌట్ ను ఏర్పాటు చేశారు. దీని ప్రత్యేకత ఏంటంటే రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఏ హీరోకి ఈ స్థాయిలో కటౌట్ ను ఏర్పాటు చేయలేదంట. పూర్తి మాస్ లుక్ తో కనిపిస్తున్న ram charan ఈ కటౌట్ లో లుంగి, బ్లాక్ కలర్ బనియన్ తో ఉన్న ఫోటోను కనిపిస్తున్నారు. ఇది అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. దాదాపు నెల రోజుల ముందు నుంచి ఈ భారీ కటౌట్ ను విజయవాడలో పెట్టేందుకు అభిమానులు ఏర్పాటు ప్రారంభించారు. 256 అడుగుల కటౌట్ అంటే వాటికి సంబంధించిన పని 30 రోజులకు పైగా జరిగినట్లు తెలుస్తోంది. తాజాగా విజయవాడలో 256 అడుగుల కటౌట్ లో ram charan మాస్ లుక్ కనిపిస్తున్నారు. గతంలో ప్రభాస్ మాత్రమే అతిపెద్ద కటౌట్ ఇప్పటి వరకు ఉండేది. ఇప్పుడు అంతకు మించి అనేలా ram charan cutout విజయవాడలో ఏర్పాటు చేశారు. దీనిని చూసేందుకు చాలా మంది ఆసక్తి చూపిస్తున్నారు. మెగా అభిమానులు భారీ కటౌట్ వద్ద ఫోటోలు, సెల్ఫీలు పోజులు ఇస్తున్నారు.